తాము ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వస్తే పట్టణాల్లో ఉండేటటువంటి నిరుపేదలకి రెండు సెంట్లు భూమి ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవటానికి ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు బహిరంగ సభల్లో వాగ్దానాలు చేయటం అనేది జరిగింది. అలాగే గ్రామాల్లో ఉండే నిరుపేదలకి మూడు సెంట్లు స్థలం ఇచ్చి నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తానని హామీ ఇవ్వటం అనేది జరిగింది. ఆ హామీని నెరవేర్చమని కోరుతూ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఆర్థిక సహాయం నాలుగు లక్షలు సరిపోదు, పెరిగిన ధరవరల రీత్యా ఐదు లక్షలు ఇవ్వమని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. పద్దెనిమిదవ తారీఖున ఈ పూర్తి చేయించినటువంటి అర్జీలన్నింటినీ స్థానిక సచివాలయాల్లో ఈ నిరుపేదలతోటి ఇప్పించడం అనేది జరుగుంది. ఆ తర్వాత ఈ పేదలకి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇచ్చేంత వరకు కూడా సిపిఐ పోరాడుతుందని, దానికి పేదలందరూ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
గత ప్రభుత్వం పేదలకి పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చి ఎక్కడో మారుమూల పట్టణ గ్రామాలకి దూరంగా ఇచ్చి మహానగరాలు నిర్మిస్తామని చెప్పి ఎక్కడ కూడా వాళ్ళకి ఇల్లు కట్టించిన దాఖలు లేదు. అందుకోసం మేము అధికారంలోకి వస్తే, ప్రతిపక్షం ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు మేము అధికారంలో వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోమని చెప్పి సిపిఐ పార్టీగా మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తూ పేద ప్రజలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి ఈరోజు మరి అర్జీల్ని తయారు చేసి ఈరోజు సచివాలయం దగ్గర పద్దెనిమిది తారీఖు ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వానికి మేము ఒకటే ఏం చేస్తున్నాం, మీరు ఇచ్చిన హామీని అమలు చేర్చండి. మీరు ఆ రోజు మన మీరు మేనిఫెస్టోలో ప్రజలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తున్నారు, ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ mangalagiri నియోజకవర్గంలో ఇరవై వేల కుటుంబాలకు ఈరోజు ఇల్లు లేని నివాసిస్తున్నటువంటి ప్రజలు ఇరవై వేల కుటుంబాలని ప్రతి కుటుంబానికి నివేశ స్థలం మరి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాలు రెండు సెంట్లు ఇచ్చి ఐదు లక్షలు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టడానికి ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈరోజు నాలుగో నాలుగో వార్డులోని జెండా చెట్టు సెంటర్లో ఈ యొక్క అవి ఈ యొక్క పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పి అర్జీల్ని ప్రజల చేత రాయించి సచివాలయానికి సమయమవుతున్నాం. ప్రజలందరూ కూడా ఈరోజు ఇంకా ఈ ప్రాంతంలో ఇల్లు లేని ప్రజలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఆవేదిస్తున్నారు. వాళ్ళు గౌరవప్రదంగా ఈ పట్టణ పట్టణంలో రెండు సెంట్లు స్థలం ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ అయినటువంటి మరి లోకేష్ గారు వీళ్ళ యొక్క అర్జీల్ని పరిశీలించి త్వరితగతిన వీళ్ళందరికీ కూడా స్థలాలు కేటాయించి వాళ్ళు కట్టుకోవడానికి ఇల్లు ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.